శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ మనము పుట్టినరోజు పండగలకు పండగలు పిల్లలకి చేస్తూనే ఉంటాం కదండి. ఈసారి దేవుని కృప కలగాలంటే ఇలా చేసి చూడండి, పిల్లలు మంచి అభివృద్ధిలోకి వస్తారు. పుట్టినరోజు నాడు పిల్లల పిల్లలకు మంగళ స్నానం చేయించి కొత్త బట్టలు ధరింపజేసి ఆభరణాలు ఏమైనా ఉంటే అలంకరించి అమ్మవారి కుంకుమ కానీ స్వామివారి కుంకుమ కానీ ధరింపచేసి మమ కుమారస్య కుమార్యాః చిరాయు అభివృద్ధి అభివృద్ధ్యర్థం ఇష్ట దేవతా ప్రసాద సిద్ధ్యర్థం వర్షవృద్ధి కర్మ కరిష్యే అని గణపతిని పూ గణపతిని పూజించి మనం పూజించాలి. వాళ్ళు వాళ్ళు చేయలేరు కదండి. మనము గణపతి గణపతిని పూజించి మార్కండేయ నమస్తేస్తు సప్తకల్పాంత జీవన ఆయురారోగ్య సిద్ధ్యర్థం ప్రసీద భగవన్మునే. మార్కండేయ పరశురామ వ్యాస అశ్వత్థామ కృపాచార్య బలి ప్రహ్లాద హనుమద్విభీషణ షష్ఠీ దేవతాభ్యో నమః అని పిల్లల చేత పలికించి దీపం దగ్గర పువ్వులు ఉంచమని చెప్పి ఏదైనా మధుర పదార్థం స్వామివారి దేవుడికి నివేదన నివేదన చేసి పెద్దలను పెద్దలను నమస్కరింపజేయమని పెద్దల పాదాభివందనం పిల్లల చేత చేయించి మంగళహారతి ఇచ్చి ఆశీర్వదించాలి. ఇలా చేస్తే పిల్లలకి మంచి జరుగుతుంది. మంచి విద్యాబుద్ధులు, ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధితో పిల్లలు భోగభాగ్యాలతో తులతూగుతారు. ఇలా చేసుకోండి పుట్టినరోజు పండగ. చాలా పిల్లలకి మంచి జరుగుతుంది. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః. జై విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షక నమో నమో, మూషిక వాహన నమో నమో, మునిజన వందిత నమో నమో, మాయా రాక్షసముదాపహరణ మన్మదారిసుత నమో నమో. జై విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షక నమో నమో, విద్యాదాయక నమో విఘ్న విదారక నమో నమో, విశ్వసృష్టిలయంకారణ కారక శంభో విమల చరిత్ర నమో నమో. జై విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షక నమో నమో, మూషికవాహన నమో నమో, మునిజన వందిత నమో నమో, మాయా రాక్షసముదాపహరణ మన్మదారిసుత నమో నమో. జై విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షక నమో నమో. జై విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షక నమో నమో.